నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రహస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే హృదయారుండే ధవళాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. మనకి రేపు 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం అయింది. చక్కగా అందరూ మహిళలందరూ కూడా వరలక్ష్మి వ్రతానికి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారి కృపాకటాక్షం అందరికీ అన్ని వేళలా కూడా లభిస్తుంది. అమ్మవారిని మనసారా ధ్యానించండి. చక్కగా పూజ చేసుకున్నట్లయితే అది అందరికీ కూడా ప్రతిదీ కూడా సంకల్ప సిద్ధిస్తుంది. ఇలాంటి ఒడిదుడుకులు కూడా అన్నీ కూడా ఇబ్బంది లేకుండా తొలగిపోతాయి. అందరూ కూడా మహిళలందరూ కూడా ఈ నోముని మర్చిపోకుండా చక్కగా నిర్విఘ్నంగా సాగించుకొని చేసుకోండి. చేసుకున్న వల్ల మంచి జరుగుతుంది. అందరికీ ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ప్రతి కూడా నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంటాయి, ఇబ్బందులు అంటూ ఉండవు. అన్ని విధాలు కూడా సక్రమంగా పనులు కూడా అన్నీ కూడా సమయానికి అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఊహాగానాలు తేలుతుంటారు. వివాహాలు వేడుకల సందర్భాల్లో కూడా పాల్గొంటారు. ఇంట్లో కూడా బంధుమిత్రులతో కళకళలాడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి కంగారు పడకండి, జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఇంట్లో సందడి బాగా కానివస్తుంది. ఏదైనా సరే గృహాలు కొనాలన్నా అమ్మాలన్నా ఏదైనా సరే ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలు ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. గ్రహాలు అనుకూలంగా బాగుంది కదా అని తొందరపాటు నిర్ణయాలు చేయకండి. నిదానంగా ఆలోచించుకొని తెలుసుకొని ముందుకు నడవండి. అన్ని విధాలు కూడా సక్రమంగా నెరవేరుతాయి. కానీ ప్రతి పని యందు ధ్యాస పెట్టండి. ధ్యాసతోనే ప్రతి కూడా సాధించగలుగుతారు. ఏదైనా సరే మనం పని చేయాలంటే ఒక పని చేసినప్పుడు మనం పని గోల్ రీచ్ అవ్వాలి అని మనసులో ఆలోచించుకొని చేసుకోవాలి. దైవారాధన దైవాన్ని పూజించాలన్నా సరే ఇంకేదైనా కార్యక్రమం చేయాలన్నా కూడా మనసును ఎప్పుడు మనస్సు నిరంతరంగా ఉంచుకొని చేసినట్లయితే ఎప్పుడు మనసు నిర్మలంగా ఉండాలి. ఉన్నట్లయితే వృషభ వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మనసు పది పది విధాలు పోతూ ఉంటుంది. పోయినా కూడా మనసును జాగ్రత్తగా కంట్రోల్ పెట్టుకుంటూ కనుక చేసినట్లయితే వృషభరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అన్నిట్లో కూడా వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. కానీ ఆరోగ్యంలో చికాకు కూడా కొంచెం అధికంగా కనపడుతుంది, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బందులు తొలగిపోతాయి.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా అన్ని రంగాలు ఆర్థిక రంగంలో కూడా మంచి ఉపయోగకరంగా ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఇంట్లో కూడా సందడిగా ఉన్నారు. ఊహాగానాలు తిరుగుతున్నప్పటికీ కూడా వినోదాలు వేడుకల్లో పాల్గొంటారు. సభలు సమావేశంలో పాల్గొంటారు. మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాలు దర్శనం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చేస్తారు మిథున రాశి వాళ్ళకు. అన్నీ బాగున్నాయి. కానీ భార్యాభర్తలు అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. ఆ చికాకు ఎందువల్ల అనేది కూడా మీకు అర్థం కాదు. అర్థం కాకుండా ఏదో ఒక సమస్య వచ్చి వస్తుంది. ఆ సమస్యని పది పది విధాలు అనుకుని బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. టైం చాలా బాగుంది. కానీ ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న వచ్చినా భయపడకండి. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి టైము ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని దోషాలు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కనపడుతుంది. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా తీసేస్తున్నారు అనే భావన తీసేస్తున్నారు. దాంతో ఇబ్బంది పడుతున్నారు. నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు రాని బాధ అధికంగా ఉంది. ఏ పని కలిసి రావట్లేదు. మానసిక ఆందోళన కూడా అధికంగా ఉంది ఈ రాశి వాళ్ళకి. ఇవన్నీ కూడా అష్టమ శని ప్రభావం వల్ల జరుగుతున్నాయి కాబట్టి భయపడకండి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళ ప్రయత్నం అవుతున్న సమయం వచ్చింది కాబట్టి ప్రయత్నం చేయండి. చేసినట్టయితే వివాహాలు రావడం ఆస్కారం ఉంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా సూర్యభగవాన్ని పూజ చేసుకోండి. సూర్యభగవాన్ నిత్యము కాసేపు స్వామివారిని స్మరించుకొని ఆయనకి అర్ఘ్యం ఉన్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తొలగిపోతే అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిదీ ప్రయోగాత్మకం కనపడుతుంటుంది. అన్నీ కూడా ఎలాంటి ఒడుకులు వచ్చినా కూడా తేలిపోతుంటే సమస్యలు అంటూ ఉండవు. ఇంట్లో కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా కనపడవు. అన్నీ హ్యాపీగా ఉంటాయి. కానీ అప్పుడప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. స్కిన్ సమ్ ఎలర్జీస్ కూడా కనపడుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. కొంత ఇంట్లో కూడా ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఏదో సమస్యతో బాధపడుతూనే ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్యత గడుపుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఏ విషయమైనా సరే లౌకికంగా ఉంచుకుంటే మంచిదిగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సరే బయట వ్యక్తం చేసినట్టయితే కొన్ని ఇబ్బందులు కూడా ఆస్కారం ఉంది. జాగ్రత్తగా ఉండండి సింహరాశి వాళ్ళు. సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది టైం, ఇబ్బంది అంటే ఏమీ లేదు. కాబట్టి ప్రతి పనిని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా తీరిపోతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. గ్రహాల అనుకూలం కూడా బాగుంది. కన్యారాశి వాళ్ళకి అన్నీ బాగున్నాయి అని అనుకుంటూనే ఉన్నాం. కానీ ఏదో సమస్య వస్తూనే ఉంది. ఈ సమస్య నుండి బయటపడటానికి కొంచెం ధనం కూడా వెచ్చించాల్సి వస్తుంది. ధనం కూడా విపరీతంగా ఖర్చు అయిపోతుంటుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అనారోగ్యంలో కూడా తెలియని బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి గ్రహ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా సమస్యలు అధికంగానే ఉంటాయి. ఈ సమస్య నుండి బయటపడాలంటే దైవారాధన చేయాలి, దైవాన్ని నమ్ముకోవాలి. ఏదైనా సరే దోషాలకు రెమెడీ చేసుకోవాలి. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది కన్యారాశి వాళ్ళకి. కన్యారాశి భయం అవసరం ఏమీ లేదు. కానీ వీళ్ళు ఎక్కువ భాగం మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది.
ఆరోగ్యం గురించి బాధపడుతూ ఉంటారు. ఇంత బాగున్నా ఇదేంటా సమస్య అని మానసిక ఒత్తిడితో చాలా కుంగిపోతూ ఉంటారు. ఇంట్లో కూడా బంధువర్గాల్లో కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక మాట అన్ను ఆ మాటగా మానసిక ఆందోళన పెరగడం కూడా జరుగుతుంటుంది కన్యారాశి వాళ్ళకి. కన్యారాశి వాళ్ళ మనసు మంచిదే కానీ మనసు ఎంత మంచిదప్పటికీ కూడా ఎదుటి వాళ్ళ మనసు గ్రహించకుండా బాధ పెట్టే వాళ్ళు అధికంగా ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని చక్కగా పూజ చేసుకోండి. స్వామివారికి సంకటహర చతుర్దశి నాడు ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఆరోగ్యంలో ఇబ్బందులు చాలా అధికంగా ఉన్నాయి. అనుకోకుండా ఇబ్బందులు పడుతున్నారు. సమస్యలు అధికంగా ఉన్నాయి. అనుకున్న పాత బాకీలు కూడా వసూలు కావట్లేదు. వసూలు కాకపోయేటప్పటికి ఇబ్బంది కూడా అధికంగా ఉంది. డబ్బు అయితే బయట ఇస్తున్నారే కానీ తెచ్చుకోవాల్సిన కొంచెం టైం పడుతోంది. రుణానుబంధాలు తీరాలంటే చాలా సమస్య ఉంది. రుణానుబంధాలు తీరటానికి ఏదో ఒక దైవాన్ని నమ్ముకొని కొన్ని జపాలను చేసినట్లయితే ఏదైనా సరే అనుకున్న పనులను సక్రమంగా నెరవేరుతాయి. దానికి తగ్గట్టుగా రెమెడీ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ తులారాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఇంట్లో పిల్లలు కూడా సరిగా మాట వినరు. మాట వినకుండా వాళ్ళ ఇష్టమై ప్రవర్తిస్తుంటారు. కాబట్టి పెద్దలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా భార్యాభర్తల మధ్య కూడా అనుకూలమైన దాంపత్యం ఉన్నప్పటికీ కూడా ఏదో సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ తులారాశి వాళ్ళకి మీరు చక్కగా ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి. స్వామివారికి హనుమాన్ చాలీసా పారాయణ నిత్యము కాసేపు చదవండి. చదివినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆందోళన అధికంగా ఉంటుంది. ఒత్తిడి పెరుగుతుంది. భయాందోళనతో ప్రతి కూడా భయభ్రాంతులు అవుతూ ఉంటారు. సంప్రదింపులు లావాదేవీలు కూడా సరిగా జరుగుతుంటాయి. రవాణా ట్రాన్స్ఫర్ రంగాలకు కూడా పర్వాలేదు అనిపిస్తుంది. కానీ వ్యవహారాలు లక్షలుగానే వ్యవహరిస్తుంటారు. కానీ ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎవరికైనా సరే పై వాళ్ళు వచ్చే ఒత్తిడి అధికంగా ఉంటుంది. పని భారం పెరుగుతుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం రాదు భావం అధికంగా ఉంటుంది. వీళ్ళ కష్టం ప్రభావం ఉంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి. రేపు డిసెంబర్ వరకు ఇబ్బంది తొలగిపోతుంది. అన్ని విధాలా కలిసి వస్తుంది. రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలు 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. గ్రహకూటమి కూడా అన్ని విధాలు కూడా బాగుంది కాబట్టి భయపడకండి. సమయం బాగున్నప్పుడే అనుకున్న పనులను సక్రమంగా నెరవేర్చుకోవాలి. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్లయితే వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. అనుకున్న పనులన్నీ కూడా మీకు సకాలంలో నెరవేరుతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం బాగుంది కదా అని టైం తగ్గట్టుగానే టైం చూసుకుంటూ ఉంటే, టైం అంటే మన గ్రహాలు మన జాతక రీత్యా ఎలా ఉంది, ఈ టైం బాగుందా లేదా అని గ్రహించుకుంటూ కనుక ప్రతి పని చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి భయపడకుండా ముందుకు సాగండి. అన్ని విధాలా బాగుంటుంది.
తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు చాలా టైం బాగుంది. మకర రాశి వాళ్ళకి ఏలాంటి దోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. ఏలాంటి దోషం నెరవేరితే వెళ్ళిపోతుంది. ఈ లోపల పని భారం పెరుగుతుంది, పని వాళ్ళ సమస్య అధికమవుతాయి, ఇళ్లలో కూడా సందడి కాను వస్తుంది. వివాహ ప్రయత్నాలు కూడా అనుకోకుండా అయిపోతుంటాయి, వివాహాలు చేస్తారు, మంచి మంచి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఖర్చు కూడా అధికంగా పెరిగిపోతుంది. ఖర్చులు పెరిగే కొద్దీ మానసిక ఆందోళన పెరుగుతుంది. భార్యాభర్తలు కూడా ప్రతి విషయాన్ని కీచులాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే సమస్య అనేది కనపడుతుంది కాబట్టి ఏదో మాట మీద బాధపడుతూ ఉంటారు. పిల్లలు కూడా చదువుల్లో ఎదురు గ్రహించకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఈ రాశి చక్కగా శనికి తైలాభిషేకం చేయించినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. సంపదకులు లావాదేవీలు కూడా సక్రమంగా నెరవేరుతుంటాయి. చక్కగా చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. చదువులకు ఎవరైనా సరే పై చదువులు వెళ్ళేవాళ్ళు సరే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. మీడియా రంగం వాళ్ళకు కూడా మంచి టైం చాలా బాగుంది కాబట్టి కలిసి వస్తుంది. పత్రికా విలేకరులకు కూడా అనుకున్నంతగా లేకపోయినప్పటికీ కూడా కొంచెం పర్వాలేదు, మిశ్రమ ఫలితంగా ఉందని చెప్పవచ్చు. రవాణా రంగాల వాళ్ళకి కూడా కలిసి వస్తుంది. మరి అప్పుడప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చెయ్యాలని ఆలోచన మైండ్లోకి వచ్చిందంటే అయ్యేంత వరకు కూడా నిద్రపోకుండా శ్రమించి కష్టపడి ఆ పని సాధిస్తారు. ప్రతి పనిలో కూడా ఆలోచన భావంతో చేస్తారు కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి భయం అంటూ ఉండదు. వీళ్ళకి కూడా ఏనాటి దోషం ఉంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకోండి, ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. అది కూడా 3 నెలలకు ఒకసారి శనికి తైలాభిషేకం చేయించుకోండి. 27 దాకా ఉంది కాబట్టి చిన్న స్లోగా తగ్గిపోతే ఈ సమస్యలన్నీ కూడా ఇబ్బంది అంటూ ఉండదు. శని భగవానుడు ఎంత ఇబ్బంది పెట్టినా చివరికి మంచిగా చేస్తాడు, భయపడకండి ఎవరు, మనోధైర్యంగా ముందుకు నడవండి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఆరోగ్యంలో కొంచెం ఇబ్బందులు అధికంగా ఉన్నాయి, సమస్యలు కూడా కనపడుతున్నాయి. రుణాలు తీర్చలేకపోతున్నారు, రుణానుబంధాలు ఎక్కువైపోతున్నాయి. భార్యాభర్తలు కూడా కీచులాడుకోవడం ఎక్కువగా ఉంటుంది. బంధువుల్లో కూడా భేదాభిప్రాయాలు అధికంగా ఉంటాయి. బాంధవ్యాలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కూడా భేదాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. మనసులో భావాన్ని బయట చెప్పలేక బాధ అధికంగా ఉంటుంది. ఈ మీనరాశి వాళ్ళకి టైం బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఈ సమస్యలన్నీ కూడా చిన్నగా సద్దుమణుగుతాయి కాబట్టి ఇబ్బంది పడకండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇలాగే ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలనుకున్నప్పుడు గట్టి ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. వీళ్ళ గురుబలం ఉంది కాబట్టి చేసే ప్రతి పని మీద ధ్యాస పెట్టండి, మనోధైర్యంతో ముందు నడవండి, అనుకున్న సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుడికి చక్కగా అభిషేకం చేయించుకుంటూ ఉండండి. మీ సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలిసినాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు, శుభమస్తు.
Please subscribe my channel.